వెళ్ళండి చక్ర పొంగలి దొరికితే అబ్బా అదేదో పెద్ద పదోన్నతి కలిగినట్టు ఈసారి కొండ మీదకి వెళ్ళినప్పుడు అనుకోకుండా చక్ర పొంగల్ దొరికిందండోయ్ అంటాడు ఉచిత ప్రసాదం ఇచ్చేట చూడండి తాను భార్య ఇద్దరు పిల్లలు ఒక వరసలో వెళ్లరు నువ్వు వీటి వెళ్ళవే పులిహారు వస్తుంది నువ్వు వీటి వెళ్ళరా చక్ర పొంగలిస్తారు అట్టాడు తాను కట్టు పొంగల్ వస్తుంది నువ్వు అటు వెళ్ళవే చిన్న ఇస్తారు నలుగురం పూలబావి దగ్గర నుంచుని పంచుకు తిందా ఉంటారు కాబట్టి అక్కడ అన్ని అపురూపమే కాబట్టి స్వామి ప్రసాదం కన్నుల కద్దుకొని ఆస్వాదించు భక్తుల గుంపులు స్వామిని దర్శించి సంతోషమాగక పరవశులకు పుణ్య పురుషులొకట ఆ స్వామిని దర్శనం చేసుకుని బయటికి వచ్చి బాగా చూసావా అంటే నీకు విషయం చెప్పనా నువ్వు అక్కడ దాకా వెళ్ళిన తర్వాత జరగండి అంటే వచ్చేసావా నా ముందు ఎవరో ముఖ్యమైన వాళ్ళు విఐపీలు వచ్చారే వాళ్ళ తాలూకా అనుకుని నన్ను కూడా పక్కకి నిల్చోండి అన్నారు ఐదు నిమిషాలు అలా నిల్చో ఐదు నిమిషాలు చూసాడు అని మురిసిపోతుంటే నువ్వు అదృష్టవంతురాలి అనవసరంగా నేను దాటి ముందుకెళ్లానని ఈవినండి కానీ అబ్బాయి ఎంత బాగున్నాడని ఆ సల్లింపులో గురువారం సాయంకాలం అన్ని తీసేసి ఆ ఓర్వకుండ్రాలు తగ్గించేసిన అబ్బాయి ఎంత అందం ఆ పూలంగి సేవలో అని చెప్పుకు చెప్పుకు మురిసిపోతారు స్వామిని దర్శించి సంతోషమాగక పరవశులకు పుణ్య పురుషులొకట ఏది ఎయ్యడ విన్నను స్వామి మాదిరి ఎక్కడ ఏది వినండి ఆయన గురించే చెప్పుకుంటుంటాడు ఎక్కడ చూడండి ఆయనే తిరుగుతూ ఉంటాడు స్వామి నటించుచుండు ఈ శైలమందు ఆ కొండ మీద ఆయన నర్తన చేస్తుంటాడు